అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం Mega Dsc విషయంలో చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేయడం జరిగిందండి. ఈరోజు అమరావతిలో జరుగుతున్నటువంటి ఈ Mega Dscలో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకి నియామక పత్రాలు ఇవ్వడం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. నిజంగా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ డిఎస్సి నియామక పత్రాలు అందుకోవటం కొన్ని వేల కుటుంబాల్లో ఈరోజు ఒక ఆనందకరమైనటువంటి వాతావరణం క్రియేట్ అయిందండి. వాస్తవంగా డిఎస్సి విషయంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉందండి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన మొట్టమొదటిసారి ఈ రాష్ట్రానికి ముఖ్య ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిసారి ఆయన డిఎస్సిని వేయటం జరిగింది. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోను అలాగే రెండు వేలలోను అలాగే రెండు వేల రెండులో కూడా ఆయన హయాంలోనే డిఎస్సిని నాలుగు డిఎస్సిని కండక్ట్ చేయడం జరిగిందండి. అంతేకాకుండా మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వేల పదిహేనులోనూ మళ్ళీ నోటిఫికేషన్ వేయడం జరిగింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో కూడా డిఎస్సిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Mega Dscని వేస్తాము, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఒక మంచి డిఎస్సి Mega Dsc వేసి అద్భుతమైనట్టుగా ఎక్కువ పోస్టులను ఫిల్అప్ చేస్తామనేటువంటి స్పష్టమైనటువంటి హామీ యువతకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఖాళీగా ఉన్నటువంటి జాబ్స్ కూడా మేము ఫుల్ఫిల్ చేస్తామనేటువంటి హామీతో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Mega Dsc విషయంలో మాత్రం ఎటువంటి చలనం లేకుండా పోయింది. లాస్ట్ ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఎలక్షన్స్ వస్తాయనగా రెండు వేల ఇరవై మూడులో ఆరు వేల మూడు వందల పోస్టులకు గాను డిఎస్సిని రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఆ డిఎస్సిని విషయంలో ప్రజలకి కానీ ఈ యొక్క డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి యాస్పిరెంట్స్ కానీ ఎవరు కూడా జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని డిఎస్సి విషయంలో నమ్మే పరిస్థితి లేకుండా పోయింది. దానికి అనుగుణంగానే ఈ యొక్క కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు నుంచి అధికారంలోకి వచ్చే ముందు ఎలక్షన్ హామీలో ఇచ్చినటువంటి స్పష్టమైనటువంటి హామీ ఏంటంటే Mega Dsc వేసి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు మేము అవకాశాలు కల్పిస్తామనేటువంటి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం జరిగింది. ఇక హామీని ఫుల్ఫిల్ చేస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పది నెలల్లోనే ఈ యొక్క Mega Dsc పదిహేను పదహారు వేల చిల్లర పోస్టులకు Mega Dsc వేసి పది నెలల కాల వ్యవధిలోనే ఎగ్జామ్స్ అద్భుతంగా కండక్ట్ చేసి ఎటువంటి కోర్టు వివాదాలు లేకుండా ఎటువంటి టెక్నికల్ వివాదాంశాలకు జోలికి పోకుండా ఈరోజు అద్భుతంగా ఈ యొక్క డిఎస్సిలో క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ అందరికి కూడా డిఎ డిఎస్సి నియామక పత్రాలను ఈరోజు అమరావతిలో ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం నిజంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. డిఎస్సిలో ఎవరైతే క్వాలిఫై అయ్యి ఈరోజు ఉద్యోగాలు సంపాదించుకున్నటువంటి పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది కుటుంబాల్లో కూడా ఈరోజు ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి కూటమి ప్రభుత్వం అనే ఆ క్రెడిట్ మాత్రం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందండి. ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు రాష్ట్రాన్ని పరిపాలిస్తే అద్భుతంగా ముందుకు తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని చెప్పడానికి ఒక చక్కటి ఉదాహరణగా తెలియచేయొచ్చండి. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇంకో హామీ ఏంటంటే, యువతకి ముఖ్యంగా మేము ప్రతి సంవత్సరం కూడా జాన్యువరిలో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అన్నది రిలీజ్ చేస్తామనేటువంటి హామీ కూడా ఇవ్వడం జరిగింది. డిఎస్సి విషయంలో ఎంత చిత్తశుద్ధితో మీరు యొక్క డిఎస్సిని అద్భుతంగా కండక్ట్ చేసి కొన్ని లక్షలాది మంది కుటుంబాలకి మేలు చేశారో, అదే విధంగా చాలా గవర్నమెంట్ సెక్టార్లో చాలా ఎక్కువ జాబ్స్ ఖాళీగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. దయచేసి ప్రతి సంవత్సరం కూడా యువతకు ఉపయోగపడేటువంటి ఉద్యోగ ప్రకటన చేసి ఇంకా కూటమి గవర్నమెంట్ మీద ప్రజలకు మంచి పాజిటివ్ వేవ్ తీసుకొచ్చేటువంటి విధంగా ముందుకు వెళ్ళాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి నా రిక్వెస్ట్ అండి. అంతేకాకుండా నిజంగా ఈ డిఎస్సి విషయంలో మాత్రం డిఎస్సి క్వాలిఫై అయినటువంటి కుటుంబాలు, అలాగే డిఎస్సి క్వాలిఫై అయినటువంటి వ్యక్తుల యొక్క ఆనందదాయకంగా అయినటువంటి వాతావరణంలో ఈ రోజు రాష్ట్రం ఉందని తెలియచేయొచ్చండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థన అండి.